నమస్తే, నేను ఇందు. రాజేష్ రెడ్డి అనే ఫేక్ ఐడి పేరుతో రాజ్ కసిరెడ్డి గారు అయితే ఒక ప్లాన్ వేసి విదేశాలకు పరారవ్వాలని అయితే తెలుస్తుంది. అలాగే మరి ఆ ప్లాన్ని భగ్నం చేస్తూ సిట్ అధికారులు అయితే రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేశారు. అలాగే మరి సిపి విజయవాడ ఆఫీస్లో ఇవాళ కసిరెడ్డి విచారణ జరుగుతుంది. మరి ఆ విచారణలో ఏం తేలబోతుంది, ఏం జరుగుతుందని తెలుసుకునేందుకు మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి రాజేష్ రెడ్డి అనే ఫేక్ ఐడి క్రియేట్ చేస్తూ రాజ్ కసిరెడ్డి గారు ఒక విదేశాలకు పరారవ్వాలని ఒక ప్లాన్ అయితే వేశారు. మరి ఆ ప్లానింగ్ భగ్నం చేస్తూ పోలీసులు అయితే సిట్ అధికారులు అయితే అరెస్ట్ చేశారు. అలాగే విచారణ కూడా జరుగుతుంది వాళ్ళ సిపి విజయవాడ ఆఫీస్లో. అసలు ఏం జరుగుతుంది సార్, ఏం జరగబోతుంది అంటారు తర్వాత?
ఇది పెద్ద ఒక రాజకోట రహస్యంలో తయారైపోయింది.
ఓకే,
ఏపీ లిక్కర్ స్కామ్ అంటే దాంట్లో ఉన్నటువంటి ఆరోపణలు ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఒక 20,000 కోట్ల రూపాయలు నష్టం జరిగింది ప్రభుత్వానికి.
అవును.
అది కాకుండా ఒక 4,000 కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేటువంటిది ఆరోపణ. దానికి ఆధారాలు కూడా సిట్ అధికారులు సేకరించారు. ఆ హయాంలో ఏమైంది అంటే వారికి సంబంధించి అంటే వారికి ఎవరైతే లంచాలు ఇస్తారో ఆ డిస్టిలరీస్కి ఆర్డర్స్ ఇచ్చి ఒక బాక్స్ మీద 150 నుంచి 450 రూపాయలు లంచం ఇచ్చేలాగా, వాళ్ళకి ఆ కంపెనీస్కి ఆ బ్రాండ్ ఆర్డర్స్ ఇచ్చేలాగా దీని మధ్యవర్తిత్వం వహించింది ఈ రాజ్ కసిరెడ్డి అన్నది ప్రధాన ఆరోపణ.
ఓకే. ఓకే. Okay. ఓకే.
ఎందుకంటే వారి పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ విజయసాయిరెడ్డి గారి పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో అతను కూడా సిట్ అధికారులతో మాట్లాడి విచారణకు వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత విషయం చెప్పింది ఏంటంటే అసలు దీనికి ప్రధాన సూత్రధారి మీడియేటర్ అంతా వ్యవహరించింది raj kasireddy అని అతని విషయం కూడా చెప్పడం జరిగింది.
Okay.
అతను ఏమంటాడు, అతనికి కనీసం 4 సార్లు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. మొదటిసారి ఏమన్నాడు అంటే నాకు సంబంధం ఏంటి, నేను ఐటీకి సలహాదారు కింద ఉన్నాను, నాకు మద్యంతో లిక్కర్తో సంబంధం ఏంటి, నాకు సంబంధం లేదనేటువంటి ఈ దేని నిమిత్తం నాకు ఇస్తున్నారని ఒకసారి అన్నాడు, మెయిల్స్ పెట్టాడు.
అవును.
అలాగా తప్పించుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తుంటే ఈలోపు అధికారులందరూ కూడా ఆయనకి సంబంధించి ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్న ఆయన భార్య పేరు మీద ఉన్నటువంటి హాస్పిటల్లో కావచ్చు, లేకపోతే ఇతర ప్రైవేట్ సంస్థల్లో కావచ్చు సెర్చ్ చేశారు. వాళ్ళ తండ్రిని కూడా ఎంక్వైరీ చేశారు. ఇంతట్లో అతనికి ఒక ప్లాన్ చేశాడనమాట. ఎప్పుడైతే తండ్రిని విచారణ చేశారో ఆ తండ్రికి ఫోన్ చేశాడు, వాట్సాప్ కాల్.
ఓకే.
ఏమడిగారు సిట్ అధికారులని. సిట్ అధికారులు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఆ ఫోన్ ట్రాప్ చేసేటప్పటికి ఫోన్ ఆ లొకేషన్ ఏమో గోవాలో ఉన్నాడు ఈయన.
ఓకే.
సరే, గోవా ఒక బృందం వెళ్ళింది. గోవా బృందం వెళ్ళేటప్పటికి అప్పటికే ఏం జరుగుతుందో అన్న విషయాలు డిపార్ట్మెంట్స్లోనే ఉన్నటువంటి కొన్ని వర్గాల ద్వారా ఒక మాజీ ఐపీఎస్ అధికారికి చేరడంతో అతను ప్లాన్ అనమాట.
గోవాలో అప్పటికప్పుడు అరెస్ట్ చేస్తారన్న ఉద్దేశంతోనే నా ప్లాన్ చేసినట్టు.
ఇక ఇతను ఒక పోలీస్ అధికారి ఏం చేశాడంటే ఒప్పందించాడు, నువ్వు అక్కడి నుంచి తప్పించుకోమనో లేకపోతే ఏదో మొత్తానికి అంటే పేపర్లో వస్తుంది అలాగా.
ఓకే.
సరే, మొత్తానికి అతను అందించేటప్పటికి గోవా నుంచి స్కిప్ అయిపోయి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళి చెన్నై ద్వారా విదేశాలకు వెళ్ళిపోతున్నట్టుగా IT అధికారులు గుర్తించారు.
ప్లాన్ చేశారు. ఓకే.
సరే, ఒక బృందం గోవా వెళ్ళినా ఇంకో బృందం ఏం చేశారంటే ఇక్కడ కాపలా కాశారు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో.
ఓకే. ఓకే.
సరే, అరైవల్స్ దగ్గర వెయిట్ చేస్తా అంటే పాపం అరైవల్స్ నుంచి బయట రావట్లా.
అవును.
ఏంటి బయట రావట్లేదని చెప్పేసి అంటే ఇంకా అధికారులతో మాట్లాడుకుని లోపలికి వెళ్ళి చెక్ చేస్తే అతను ఆల్రెడీ ఇంకో ఫ్లైట్కి వెళ్ళడానికి చెన్నైకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు.
ఓకే. ఆహా! సిద్ధంగా ఉన్నాడు.
పట్టుకున్నారు. పట్టుకుంటే అతని పేరు ఉన్నదేంటి, రాజేష్ రెడ్డి అట.
హుహు. హ్మ్. హ్మ్.
ఫేక్ ఐడీస్ తోటి ప్రయాణాలు, ఎంత దుర్మార్గం అమ్మా.
హ్మ్. హ్మ్.
సరే, డొమెస్టిక్ ప్రయాణాలంటే ఏదో జరిగిపోద్ది అనుకోవచ్చు, విదేశాలకు పారిపోతున్నాం అంటే పాస్పోర్ట్ కూడా ఫేక్ పాస్పోర్ట్ క్రియేట్ చేసుకుంటారు.
అవును. విదేశాలకే. అవును. ఆ! అవును.
అంటే ఒక విధంగా గత 5 సంవత్సరాల్లో లిక్కర్ కేసు, ఇప్పుడు మనం ఢిల్లీలో లిక్కర్ కేసు జరిగింది.
అవును.
ఆ లిక్కర్ కేసు సంబంధించి ఆ కేజ్రీవాల్ గారితో పాటు అక్కడ వాళ్ళ స్టేట్ డిప్యూటీ సీఎం గారితో పాటు మన బీఆర్ఎస్ పార్టీ కవిత గారితో పాటు ఎంతోమంది అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యారు.
అంటే ఢిల్లీలో ఒక 150 కోట్లతో ఒక స్కామ్ జరిగితేనే ఏదో జరిగిపోయిందని, 9,000 కోట్ల రూపాయలతో విజయ్ మాల్యా గారు ఒక స్కామ్ జరిగితే దేశంలో ఇంకేదో అయిపోయిందని, కానీ అంతకు 10 రెట్లు లక్షల కోట్ల రూపాయలతో మన ఏపీలో స్కామ్ జరిగింది.
అయిపోయిందండి. అదే అంటే అదే అండి లక్షల కోట్లు, అదే లక్షల కోట్లు అంటే దాదాపు 20,000 కోట్లు అంటే మాటలు కాదు కదా, అతిపెద్ద స్కాము.
సో ఇంతకంటే పెద్ద కుంభకోణం ఉంటుందంటారా సార్? అవును. హ్మ్.
గత ప్రభుత్వం చెప్పిన మాటలు ఎలా అంటే వాళ్ళ అధికారంలో రాకముందు మేము మద్యపాన నిషేధం చేసి మళ్ళీ 2024లో ఓట్లు అడుగుతామన్నారు.
హ్మ్. ఓకే.
మద్యపాన నిషేధం చేయకపోగా అదే మద్యం మీద వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు తయారీ వాళ్ళ దగ్గర చేసి ఒక కల్తీ మద్యం అంతా సప్లై చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకున్నటువంటి గత ప్రభుత్వం ఆఖరికి మీకు మనందరికీ గుర్తుండి ఉంటుంది, అక్కడ లిక్కర్ షాప్స్లో డిజిటల్ పేమెంట్స్ ఉండవు, ఓన్లీ క్యాష్ పేమెంట్స్ చేశారు 5 సంవత్సరాలు.
హ్మ్. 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 హుహు. Net payment.
ఏంటి క్యాష్ పేమెంట్స్? ప్రతిదీ డిజిటల్ అవుతున్నట్టు ఈ రోజుల్లో ఒక టీ కొట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి మనం డిజిటల్ పేమెంట్, అక్కడేమీ యాక్సెప్టెన్స్ లేదు, Only cash payment.
అవును. అవును. డిజిటల్ ఎక్కడన్నా కూడా. ప్రూఫ్ లేకుండా. Okay.
హైదరాబాద్లో కూర్చుని raj kasireddy అనే వ్యక్తి ఈ మధ్యలో ఉన్నటువంటి వసూళ్లు చేయడం, ఆ వసూళ్ళని ఎక్కడెక్కడ చేరవేయాలో ఒక టీం కింద ఏర్పరిచి దీన్ని ఫైనల్గా పెద్ద బాస్ పెద్ద తలకాయకి అందజేయడు.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
ఆ పెద్ద తలకాయ ఎవరన్నది ఇంకా వెతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇంత పెద్ద స్కామ్లో విజయసాయి రెడ్డి విషయంలో కూడా raj kasireddy మొన్న ఏం చేస్తాడు, ట్రాప్ చేసి పోలీసు వాళ్ళని తప్పించుకుందన్న ఉద్దేశంతో ఒక వాయిస్ రికార్డు కూడా వదిలాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను ఎక్కడికి పారిపోలేదు, నేను వస్తాను ఖచ్చితంగా, సిట్ అధికారులు కూడా సహకరిస్తాను, దీని అందరికీ మూల కారణం విజయసాయిరెడ్డి బట్టేబాజ్ అనే పదాలతో వాడు మాట్లాడాడు.
హ్మ్. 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 అని దూషించారు. అవును. బట్టే బాజన్. హ్మ్.
ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా ఒక ట్వీట్ పెట్టాడు, నేను కేవలం విజిల్ బ్లోయర్ని, అసలు వాళ్ళు చాలామంది ఉన్నారు, మిగతా వాళ్ళందరికీ కూడా వస్తాను, నేను సహకరిస్తాను సిట్ అధికారులు, కానీ అయిపోయారు మొత్తం
అవును. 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 లిక్కర్ స్కామ్ వాళ్ళవి సగం బట్టలే విప్పాను, మిగతా వాళ్ళది మొత్తం విప్పి చూపిస్తాను అన్నట్టు ఒక ట్వీట్ అయితే సంచలనం అవుతుంది.
అని ఇచ్చాడు. అంటే అది అంటుంది, ఇదంతా కూడా చిన్న దొంగ పెద్ద దొంగ అన్నట్టు కాకుండా మొత్తం దొంగల ముఠా కింద దోషేశారు.
హ్మ్. ఓకే.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజలకు సంబంధించి వీళ్ళు అంటే వాళ్ళు చేసిన అనేక స్కామ్లో ఇది ఒక స్కామ్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా భూములు ఉన్నాయి, తర్వాత ఏమో మైన్స్ ఉన్నాయి, తర్వాత ఏమో ఇసుక కుంభకోణాలు, ఇవన్నీ చూసుకుంటే ఒక్కొక్కటి పెద్ద పెద్ద చరిత్రలు.
అవును.
దాంట్లో ఈ లిక్కర్ స్కామ్ విషయంలో ఈరోజు ఒకళ్ళు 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 బయటకు వస్తున్నటువంటి
ఎన్నో స్కామ్స్ జరిగాయి మీరు అన్నట్టు, కానీ అన్నింటిలో కంపేర్ చేస్తే కనుక దీనికంటే పెద్ద స్కామ్ అయితే లేదన్నట్టు తెలుస్తుంది.
ఉన్నాయి. అది బయట పెడితే ఎంత వస్తుందో తెలీదు. ఎందుకంటే మనకు ఉదాహరణగానే చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి గురించి వాటి గురించి ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, వైట్ పేపర్స్ రిలీజ్ చేసి.
ఓకే.
ఆ సందర్భంగా ఆయన అన్నాడు, నాకు ఇప్పటి వరకు తెలిసిన లెక్క ఇది, ఇంకా తవ్వుతుంటే ఎన్ని వస్తాయో తెలీదు, ఆ తర్వాత ఈ నెంబర్స్ పెరగొచ్చు కూడాను అనేసి మాట్లాడాడు.
ఓకే.
దానికి తగ్గట్టుగానే ఈ రోజున ఈ స్కామ్కి సంబంధించి ఒకళ్ళు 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 దొరుకుతున్నారు.
ఓకే.
ఏంటంటే అసలు వీళ్ళందరూ పాత్రధారులు, సూత్రధారి ఎవరు, అసలు పెద్ద తలకాయ ఎవరు
సో ఇది కూడా ఉంది కదా సార్, raj kasireddy కేవలం ఆటలో అరటిపండు మాత్రమే, అసలైన వాళ్ళైతే విజయసాయి రెడ్డి, మన Mithun Reddy and king maker జగనే అని చెప్పేసి అని కూడా అంటున్నారు.
అంతే. వీళ్ళందరూ అదే అనే రకరకాల ప్రచారాలు వస్తున్నాయి. అదేవిధంగా చిత్తూరు జిల్లా నుంచి మీరు మీద చెప్పినట్టు ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా విచారణకు హాజరయ్యాడు.
అవును.
కాకపోతే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం raj kasireddyని సిట్ అధికారులు విచారిస్తుంటే మళ్ళీ సేమ్ డైలాగ్, నాకు తెలియదు, గుర్తులేదు, నాకు సంబంధం లేదు, ఏదో అదృశ్య సినిమాలో డైలాగులే ఇప్పటికే మాట్లాడుతున్నారు. సరే, అధికారులు చూస్తా ఊరుకోరు కదా, వాళ్ళకి అంతకుముందు విజయసాయిరెడ్డి గారిని విచారించారు కాబట్టి అలా అతను చెప్పిన విధానం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మిథున్ రెడ్డి గారిని విచారించారు.
అవును.
ఇవన్నీ పేర్లకు కూర్చోబెట్టి వేస్తారు క్వశ్చన్లు.
అవును. అవును.
ఇతను ఏమన్నా తప్పించుకుందాం తెలియదు తెలియదు అంటే ఎలా రాపట్టాలో తెలుసు వాళ్ళకి.
అవును.
అంటే నా సంబంధం లేదు అన్న వ్యక్తి, నేను విచారణ ఎదుర్కొంటాను అన్న వ్యక్తి, నాకు దానికి మధ్యంతో సంబంధం ఏంటి, నేను IT సలహాదారుని అన్న చెప్పిన వ్యక్తి ఎందుకు పారిపోవడానికి ప్రయత్నం చేశాడు?
ఏదో తప్పు చేస్తే గానీ అది
ఎందుకు ఇప్పుడు raj kasireddy అనే పేరుతోటి ఉన్న వ్యక్తి రాజేష్ రెడ్డి అని చెప్పేసి ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది? అలాగా తప్పు చేసిన వాళ్ళనే కదా.
అవును. అవును.
ఏంటుంది ఈ విధంగా అంటే చాలామంది ఏమంటారమ్మా, మా కుటుంబ ప్రభుత్వం మీద ఉన్నటువంటి కాస్త కాస్త నింద ఏంటంటే పెద్ద తలకాయలని బయట తిరుగుతున్నా ఇంకా అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి నింద ఈరోజు జరుగుతుంది. అది ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఓకే.
అందరినీ చట్ట ప్రకారం ఎలా నిలబెట్టాలో అలా నిలబెడుతుంది కూటమి ప్రభుత్వం. ప్రజాసొమ్ముని ఎవరైతే దోచేశారో పందికొక్కుల్లాగా వాళ్ళందరితో కక్కిస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ raj kasireddy ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద తలకాయలు అన్నీ ఒకటి వెనకాల ఒకటి, ఒకటి వెనకాల ఒకటి, మొత్తం అందరూ దొంగలందరూ బయటకు వస్తారు. ఖచ్చితంగా వాళ్ళ ప్రజాధనం తీసుకుంటుంది ప్రభుత్వం.
అలాగే వాళ్ళ ఒక అంబటి రాంబాబు గారు అయితే ఇంకొక చిన్న వ్యాఖ్యానం అయితే చేశారు. స్కామ్ లేదు ఏం లేదు, కసిరెడ్డిని అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ కూడా ఒక వ్యాఖ్యానం చేశారు.
అతను అందరికీ సర్టిఫికెట్ ఇస్తాడులేండి. ఇప్పుడు అతను అంబటి రాంబాబు అంటే పాపం అతని చరిత్ర ఇంకోసారి మాట్లాడుకుందాం. అతనికే లైన్లో ఉన్నాడు కానీ అతని నెంబర్ ఎంతో ఇంకా కొంచెం లేటుగా ఉన్నట్టుంది. అతనికి సంబంధించిన బయటకు వస్తున్నాయి.
ఓకే.
ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎవరు ముందు ఎవరు ముందు అని ఒకరికొకళ్ళు అందరూ దొంగలే, కానీ ఎవరు ముందు అరెస్ట్ అవుతారనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఖచ్చితంగా ఎవరో తప్పించుకోలేరమ్మా, అందరూ వస్తారు బయటికి.
ఓకే. ఓకే. ఓకే సార్, నమస్తే.